ప్రధానమంత్రి మోడీ మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతారా లేదా అన్న చర్చ దేశవ్యాప్తంగా జరుగుతోంది. ఆర్థికవేత్తలైన అనేక మంది ఈసారి మోడీకి ఆశించిన రీతిలో స్థానాలు దక్కుతాయా దక్కవా అనే చర్చ జరుగుతుండగా, అనేక చోట్ల అంటే ముఖ్యంగా ఉత్తర భారతంలో పోలింగ్ పర్సంటేజీ చాలా తక్కువగా నమోదవడం అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుందన్న సంకేతాలు ఒక పక్కన ఉంటే, ప్రజల్లో నిర్లిప్తత కారణంగా ఓటర్లు ముందుకు వచ్చి ఓటు వేయ హక్కు వినియోగించుకోలేదని ప్రచారం కూడా జరుగుతుంది. విచిత్రం ఏమిటంటే మొదటి నలభై రోజుల్లో మోడీకి గ్యారంటీ అని ప్రచారం చేసిన కేంద్ర ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ కానీ చివరి దశకు వచ్చేటప్పటికీ ఓటు వేయండి బాబు అనే ప్రచారంలోకి ప్రధానమంత్రి మోడీని ఫోటోతో ప్రచారం చేస్తున్నారంటే ఓటర్ టర్న్అవుట్ అంటే పోలింగ్ బూత్లకి ఓటర్లు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్న సంఖ్య తగ్గుతూ వస్తుందని గమనించాలి. ఒక్క మహారాష్ట్ర దేశ రాజకీయాల్లో కీలకమైన మలుపులు తిప్పే మహారాష్ట్రలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మహారాష్ట్ర వ్యాప్తంగా పోటీ జరిగిన పోలింగ్ శాతం యాభై మూడు శాతంకు పడిపోయిందంటే ప్రజల్లో నిరాసక్తి ఉందనుకోవాలా, లేదంటే భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర రాజకీయాల్ని ఏ విధంగా అయితే చీల్చి చెండాడిందో దానికి నిరసన వ్యక్తం చేస్తున్నారన్నది అర్థం కావటం లేదు. ఎందుకంటే మహారాష్ట్రలో బలమైన Shiv Sena, Nationalist Congress Party, N C P రెండు పార్టీలు రెండు ముక్కలు చేసి భారతీయ జనతా పార్టీ ఒక ముక్కని పట్టుకుని అధికారంలోకి రావడం, ఆ వచ్చిన తర్వాత ఏడాదికే మళ్ళీ ఆ ముక్కను చీల్చి మరో ఒక ఇద్దరు తీసుకొచ్చి ప్రాంతీయ పార్టీలను మరో ముక్కలు చేసి తిరిగి అధికారాన్ని కైవసం చేసుకోవడం చూస్తే అధికారం కోసం భారతీయ జనతా పార్టీ తొక్కని అడ్డదారులు లేవు అనదానికి మహారాష్ట్ర, మహారాష్ట్రలోని ఏక్నాథ్ షిండే దీనికి ఊతమిస్తారు. షిండే ముఖ్యమంత్రి అయిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ అనుసరించిన విధానం కానీ, భారతీయ జనతా పార్టీ పార్టీలను ప్రాంతీయ పార్టీలను ముక్కలు చేస్తున్న విధానం కానీ చూస్తే అప్పుడు అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల్లో కూడా ఏక్నాథ్ షిండే ఉన్నారేమో, భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ ఇలాగే ఉంటుందేమో అని దేశ ప్రజలంతా చర్చించుకునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా అవినీతి మీద యుద్ధం చేస్తానన్న భారతీయ జనతా పార్టీ అటు జార్ఖండ్లో శిబు శిబు సోరెన్ని, ఢిల్లీలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన తీరు, అదే ఆంధ్రప్రదేశ్లో ఆం వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో అంటకాగిన తీరు భారతీయ జనతా పార్టీ ద్వంద్వ ద్వంద్వ విధానానికి నిదర్శనంగా కనిపిస్తుంటుంది. దేశమంతా లవ్ జిహాద్, ముస్లింలకి ముస్లింల విషయంలో కేంద్ర ప్రభుత్వంలో ఒక్క మంత్రివర్గం కూడా ఇవ్వకపోవడం, ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ ముక్తార్ అబ్బాస్ నఖ్వీని తొలగించడం, ఉత్తరప్రదేశ్లో శాసనసభ ఎన్నికల్లో ఒక ముస్లిం కూడా సీటు ఇవ్వకుండా తర్వాత అవసర అవసరార్థం మళ్ళీ ఎమ్మెల్సీలుగా కొంతమందిని ప్రమోట్ చేయడం, ఇవన్నీ నేపథ్యంలో అయోధ్యలో నిర్మించిన రామ మందిరం ఓట్లు కురిపిస్తుందనుకోవడం, అది వారం రోజులకే చప్పబడిపోవడం, దేశవ్యాప్తంగా జై శ్రీరాము, జై బజరంగబలి అనే నినాదాలను ప్రధానమంత్రి స్వయంగా మోడీ గారు ప్రచారం చేసినా ప్రజలు పట్టించుకోకపోవడం ఈ ఏడాది ఎన్నికల యొక్క చిత్ర విచిత్రం. నిజానికి Bharatiya Janata party four hundred అంటే నాలుగు వందల సీట్లు గెలవాలి అనే లక్ష్యంతో ఎన్నికలకు వెళ్తే అది కూడా అరవై రోజుల పాటు ఎన్నికల ప్రక్రియ నిర్వహించారంటే భారతీయ జనతా పార్టీకి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎన్నికల సంఘం ఇచ్చిన అవకాశం ఆలోచించాలి. రెండు వేల ఇరవై ఒకటిలో పశ్చిమ బెంగాల్లో ఏడు విడతలుగా ఎన్నికలు నిర్వహించారు. ఒక్క రాష్ట్రంలో ఏడు విడతలు ఎన్నికలు నిర్వహించిన ఘనత భారతీయ ఎన్నికల సంఘానికే ఉంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఏడు ఎనిమిది ఫేజుల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారంటే దీనికి ఏ రకంగా అధికార పార్టీకి ఎన్నికల సంఘం వత్తాసు పారుతుందో అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో చాలా దారుణాతి దారుణంగా ఎన్నికల అనంతరం హింస జరిగితే కూడా, పోలింగ్ సందర్భంగా ఈవీఎంలను పగలగొట్టేస్తే కూడా చాలా లేటుగా స్పందిస్తోంది, చాలా ఆలస్యంగా స్పందిస్తోంది. మరి దీనిని బట్టి భారత ఎన్నికల సంఘం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల నిర్వహణలో ఎలా ఉంది అన్నది మనం ఆలోచించదగ్గ విషయం. భారతదేశంలో మొట్టమొదటి జనరల్ ఎన్నికలు నిర్వహించిన పంతొమ్మిది వందల యాభై రెండులో సంజయ్ సిన్హా అనే ఒక అధికారి నిర్వహించిన ఎన్నికలకి ఇవాళ రాజీవ్ కుమార్ నిర్వహిస్తున్న ఎన్నికల విధానానికి దాదాపుగా ఎంతో తేడా ఉంది, వెయ్యి రెట్లు తేడా ఉంది. మరి భారతీయ ఎన్నికల సంఘం ఈసారైనా వచ్చే ఐదేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్ని ఏ రకంగా నిర్వహిస్తుంది? అప్పటికి అంటే మోడీ మరోసారి ఎన్నికైతే దేశానికి ఇవే చివరి ఎన్నికలంటూ జరిగిన ప్రచారం కూడా ఎంతవరకు ముందుకు వస్తుందో మనం గమనించాల్సిన విషయం ఉంది. చూద్దాం, మరికొన్ని వీడియోల్లో దేశం యొక్క పరిస్థితులు వివరిద్దాం.